రైట్, కేవలం తెలంగాణ సెంటిమెంటును లేవడానికే కేసీఆర్ ఆదేశాల మేరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి బనకచర్ల వివాదాన్ని తెరపైకి తెస్తున్నాడు బీజేపీ ఎంపీ అరవింద్. ఇక వీళ్ళది కాంగ్రెస్ వాళ్ళది ఇట్లుంటే ఇంకా బీజేపీ ఆ ఎంపీ అరవింద్ ముందుగానే హింట్ ఇచ్చే బనకచర్ల మీద వీళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. ఆంధ్ర తెలంగాణ వాస్తవం కాదా? ఇలా ఎంత మాత్రం ఆంధ్రాలో కూటమి సర్కారు ఉన్నంత మాత్రాన కాంగ్రెస్ వాళ్ళు ఇటు బీజేపీకే వంతపాడి కూటమి సర్కారుకే మద్దతు ఇవ్వబట్టిరి ఆంధ్రాలో, ఇటు బీజేపీ వాళ్ళు గదే చేయబట్టిరి. ఇలా కేసీఆర్ అట ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి అట తెలంగాణ సెంటిమెంట్ రగల్చడానికి, తెలంగాణ సెంటిమెంటు తెలంగాణ వాదాన్ని లేపడానికే ఈ బనకచర్ల ప్రాజెక్టు మాట్లాడుతారట. ఈ ఎంపీ గారికి బనకచర్ల తెలియదు, జనకచర్ల తెలియదు. ఈ బనకచర్లను జనకచర్ల అని పలుకుతాండు ధర్మపురి ఎంపీ అరవింద్ గారు. జనకచర్లనట. మరి ఈ బనకచర్ల కాకుండా ఇంకా జనకచర్ల ఏమన్నా తెత్తాండేమో చంద్రబాబు నాయుడు, ఈయనకేమన్నా చెవులా చెప్పిండేమో నాకు తెలియదు ఆ ముచ్చట. ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డికి కేసీఆర్ చెప్తే వీళ్ళే నాలెడ్జ్ లేక ఏడుస్తుండ్రు సార్లు అంటే ఈ కాంగ్రెస్ నాయకులు. ఇలా కాంగ్రెస్ నాయకులను బాగానే వెనకేసుకొస్తుర్రు బీజేపీ నాయకులు కూడా, అర్థమైతా ఉన్నది ప్రతిదీ. ఇలా మాట్లాడుతూ ఉన్నాడు ధర్మపురి అరవింద్, అదే ముచ్చట మాట్లాడుతూ ఉన్నాడు.
కేవలం లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి కేసీఆర్ డైరెక్షన్ మేరకు తెలంగాణ సెంటిమెంటు పెంచనీకే ఉత్తమ్ కుమార్ రెడ్డి చేస్తున్న పని ఇది. ఈయన పిసిసి ప్రెసిడెంట్ ఉండంగా ఆయన చెప్పినట్టే టికెట్లు ఇచ్చిండు ఈయన 2018లో కాంగ్రెస్ టికెట్లు. ఇవాళ ఇప్పుడు మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ లేపుదామని ఇది.
కేవలం తెలంగాణ సెంటిమెంట్ లేపడానికే, కేవలం తెలంగాణ సెంటిమెంట్ రగల్చడానికేనట వీళ్ళు ఈ ప్రాజెక్ట్ అని ముచ్చట పెట్టుకొని తిరుగుతా ఉన్నారట. ఏమన్నా మాట్లాడనీకి ఉన్నదా సారు మీరు? ఇలా తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళు ఎత్తుకపోతా ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం నీళ్ళన్నీ కొంటపోతా ఉన్నారు అని చెప్పేసి పోరాటం చేస్తూ ఉంటే తెలంగాణ ప్రజలకు ఎడారిలాగా మిగిల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారని మొత్తుకుంటే ఏమనిపిత్తలేదా సారు ఇవాళ ఇట్లా మాట్లాడడానికి? ఇలా బీజేపీ కాంగ్రెస్లు ఏకమై కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి, చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకురావాలి, బనకచర్ల ప్రాజెక్ట్ ఆపాలి అని చెప్పేసి. ఇలా బనకచర్ల ప్రాజెక్ట్ ఆపకుండా ఏమో మాట్లాడేటోళ్ళ మీద మొరుగుతారేంది సార్, నాకు అర్థం కాదు. అసలు తెలంగాణ ప్రయోజనాలు కోరుకునేటోళ్ళేనా మీరు? తెలంగాణ ప్రజలంటే పాయిరం ఉన్నది, అందుకే బీజేపీని మూలకు పడేసి తొక్కుతారు తెలంగాణ ప్రజలు, ఏ ఇంచు కూడా నమ్ముతలేరు. ఇగో గిసొండి మాటలు చేయబట్టే ఈయన బనకచర్లను జనకచర్ల అంటాడు. మరి బనకచర్ల పోతిరెడ్డి అది ఏమంటారు, పోతిరెడ్డి పారు ఈ బనకచర్ల లెక్కని ఇంకో జనకచర్ల పెడతా అనుకుంటుండేమో. జనకచర్ల పెట్టి కూడా ఈ ఇంకేమైనా నదులు ఉంటే లెంకలాడుకొని ఆడికేళ్ళు మొత్తం మీద నీళ్ళు ఎత్తుకపోతా అని చూస్తాండేమో. నేనన్నది కాదల్లా జనకచర్ల అని చెప్పేసి ఇగో ఈయననే అంటాడు.
చంద్రబాబు నాయుడు గారు జనకచర్ల ప్రాజెక్టు టేకప్ చేసిండట. దానికి అది తెలంగాణ ఏదైతే వాటర్ స్కేర్సిటీ కావచ్చు, దీనికి మనం అడ్డుపడాలా? సరే, నేను అన్న బనకచర్ల అంటే ఏం చేస్తున్నాడు అంటే ఆయన గోదావరి, కృష్ణ, బనకచర్ల.
ఇది కథ. బీజేపీ నాయకులు వీళ్ళకి దండం పెట్టాలి రెండు చేతులెత్తి. బండి సంజయ్ ఏమో వీళ్ళని వెనకేసుకొస్తాడు, ఇంకో ఎంపీ ఏమో రేవంత్ రెడ్డిని తిట్టనీయడు. ఇక ఎవ్వరు మాట్లాడరు. మాట్లాడేటోళ్ళను ఈటల రాజేందర్ అసొంటోళ్ళు మాట్లాడితే ఏం చెప్తారు? ఇవాళ బీఆర్ఎస్ పార్టీలోకి పోతాడు ఈటల రాజేందర్, బీజేపీలో బీఆర్ఎస్కు విలీనానికి లైన్ క్లియర్ చేస్తాడు ఈటల రాజేందర్. ఇగో ఇట్లాంటి అడ్డం పొడుగు ముచ్చట్లన్నీ మాట్లాడతారు. ఈ అడ్డం పొడుగు ముచ్చట్లు మాట్లాడుకుంటా జనాలను తప్పుదోవ పట్టిస్తారు. గూబలు గుయ్యమనేటట్లు సమాధానాలు వస్తున్నాయి. అవి ఇలా మీ చెవుల దాకా ఎందుకు పోతలేవు? చెవులలో దూదులు పెట్టుకున్నారా? లేకపోతే తెలంగాణ ప్రజల దగ్గర ఓట్లు అడుక్కున్నట్టు జోల పట్టుకొని బిచ్చం అడుక్కొని 8,000 10,000 వస్తే మిషన్లు వస్తాయి కదా, మిషన్లు చెవులలో పెట్టుకొని ఇనుండ్రి తెలుస్తుంది. అరే తెలంగాణ బిడ్డలకి ఇంతగానం రగిలిపోతా ఉంటే ఇలా తెలంగాణ అట్లా నీళ్ళ సెంటిమెంటు తెలంగాణ ఇలా వాస్తవం కాదా? చంద్రబాబు నాయుడు ఇక్కడ అడుగు పెడతానన్నాడు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలలో పోటీ చేస్తా అని చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు, అది వాస్తవం కదా? ఇలా సెంటిమెంట్ రగల్చడానికి ఎంతకాలం బీజేపీ నాయకులు లెక్క, కాంగ్రెస్ నాయకులు లెక్క ఇలా కేసీఆర్ అట్లా చేసిండు, కేసీఆర్ ఇట్లా చేసిండు, కాంగ్రెస్ నాయకులు వచ్చి 18 ఏళ్ళ పొద్దు అవుతుంది కేసీఆర్ పేరు తెలవంది, వాళ్ళకు పొద్దు పోతలేదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పాలన మీద ఏడు మంది పొద్దు పోతలేదు. ఇవాళ ఇంకెన్ని రోజులు ఏడుస్తారు, ఇంకెన్ని రోజులు అది చేసుకుంటూ పోతారు? ప్రాజెక్టులు ఆపుర్రి సార్ అంటే అన్ని ఉద్దర ముచ్చట్లు ముంగటేసుకొని తిరుగుతారు. తెలంగాణను ఎడారి లెక్క చేసే కుట్ర జరుగుతుంది సార్ అని అంటే అన్ని పిచ్చి ముచ్చట్లన్నీ ముంగటేసుకొని తిరుగుతాడు. ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గూగుల్ ఆఫీస్ ఉన్నది కదా, గూగుల్ ఆఫీస్ ఓపెనింగ్ చేయడానికి పోయిండు. ఆ పోయిన కాడ కూడా ముచ్చట మాట్లాడతాడు. ఇందిరా మహిళా శక్తి భవనమే 3.5 ఎకరాలు, ఈ గూగుల్ ఆఫీసు 2 ఎకరాలే. మీరు పోటీ పడాల్సింది 3.5 ఎకరాల బిల్డింగ్తోని పోటీ పడాలనా, పనులతోని పోటీ పడాలనా? ఇందిరా మహిళా శక్తి భవనాలను కట్టినో అందులో ఏం పని చేస్తాను? మరి ఇలా గూగుల్ ఆఫీస్ ఏర్పాటు, గూగుల్ ఆఫీస్ ఓపెనింగ్కి పోయినాం, గూగుల్ ఆఫీసులో జరిగే పని ఇందిరా మహిళా భవనాలలో జరిగే పని ఒక తరీకగానే ఉంటుందా సారు? నక్కకు లాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది, ఉండదా? ఇలా ఎకరాలను చూసి మురిసిపోవడే ఉన్నది నీది. ఇవాళ నీ దగ్గర ఉన్న 2000 ఎకరాలు చూసుకొని, నీ దగ్గర ఉన్న పైసలు చూసుకొని, నీ దగ్గర ఉన్న పలుకుపడి చూసుకొని, నీ దగ్గర ఉన్న పేరు పతారు, ఏం పేరు పతారు మనుమాశానం ఫ్లోర్ వచ్చింది కానీ ఏం పేరు పతార లేదు తెలంగాణ రాష్ట్రంలో, వేస్ట్ పేరు పతారు ఇక్కడిది ఇంకా. రైటు, ఆయన మాట్లాడతాడు, ఆడికి పోయి అక్కడ అది చేస్తూ ఉన్నాడు. రైట్, ఇది కనబడతా ఉన్నది ప్రధానంగా.